నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. వైశాఖ మాసం అత్యంత పవిత్రమైన మాసం, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ మాసంలో మన దత్తుడి యొక్క దర్శనం నిజంగా మహద్భాగ్యంగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి గాణగాపురం యాత్రకి సంకల్పించుకున్నాము. సో ఇంచుమించు ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా ఏరియాస్ నుంచి వచ్చారు. కడప, తిరుపతి, విజయవాడ, గుంటూరు, కోదాడ, సరే తెలంగాణ నుంచి అయితే కోదాడ, కరీంనగర్, ఇట్లా రకరకాల ప్రాంతాల నుంచి చాలా మంది వచ్చారు. ఇక హైదరాబాద్ వారు సరే సరే ఒకసారి అక్కతో మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే పద్మిని.
అందరికీ నమస్తే అండి.
నమస్తే అండి.
చాలా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ ఇలా కలవటం. సో ఏదైనా చాలా ఎక్సైటెడ్ గా ఎవరైనా ఉన్నారా వెళ్ళడానికి? వరలక్ష్మి గారు మాత్రం చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు. ఎవరు వరలక్ష్మి గారు? ఏరి? మీరే మీరే. ఎందుకంటే ఎప్పుడెప్పుడు కలుస్తాం, ఎప్పుడెప్పుడు వెళ్తాం, ఎప్పుడెప్పుడు వెళ్తాం అని గ్రూప్ లో ఫుల్ ఇదే చాటింగ్ అనమాట. ఎనీవేస్ అక్క చెప్పండి అక్క, ఎట్లా స్టార్ట్ కాబోతోంది యాత్ర?
ఇంకా అంటే బయలుదేరక ముందే దత్తుడి అనుగ్రహం ఉంది అనేది, యాత్రకు ఉంది అనేది నాకు ఖచ్చితంగా అనుభవం అయింది. ఎందుకంటే నిన్న నువ్వు sankatahara chaturthi గురించి చెప్పినప్పుడు గాణగాపురంలో sankatahara chaturthi నాడు ఉండడము అని అంటే స్వామి అనుగ్రహం మన పైన చాలా ఉంది అని అర్థం.
ఇది వితౌట్ ప్లాన్, ఇదంతా ఏమీ చూసుకోలేదు నేను.
వితౌట్ ప్లాన్ మేము అసలు ఎప్పుడు అనుకోలేదు. మామూలుగా ఎప్పుడంటే శనాద్వారాలు వచ్చేటట్టుగా చూసుకుందాం పద్మిని అని అనడము, సరే మీకు ఈ లోపల చాలా వర్క్ ఉంది కదా అక్క, ఒక 1 మంత్ ముందు చెప్దామా అంటే సరే అని అనుకోవడము, 25, 26 వేసేయడం అనేది అనుకున్నాము, వేసేసాము అలానే.
అవును అవును, యా
కానీ స్వామి అనుగ్రహం sankatahara chaturthi నాడు గాణగాపురంలో ఉన్నాము అని అంటే శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహం ఉంది అన్నట్టే లెక్క.
ఖచ్చితంగా. ఎందుకో కూడా చెప్పండి అక్క, ఎందుకంటే ఎలా లింక్ అవుతుంది వినాయకుడితో అనే డౌట్ రావచ్చు, ఒకసారి చెప్పండి.
అలాగే శ్రీపాద శ్రీవల్లభులు మనకి వినాయక చవితి నాడు ఆ చిత్తా నక్షత్రమున స్వామివారు జన్మించడం జరిగిందనమాట పిఠాపురంలో. కాబట్టి మనకి ఏ రోజైనా కూడా వినాయక చవితి నాడు పుట్టారు కాబట్టి ఆయన వినాయకుని రూపంలోనే ప్రత్యక్షమయ్యి నేను వినాయక చవితి నాడు ఆవిర్భవిస్తాను అని చెప్పడం జరిగింది. అలాగే వినాయకుడికి దండం పెట్టుకుంటే శ్రీపాద శ్రీవల్లభులకి దండం పెట్టుకున్నట్టే అనేది నాకు ఎన్నోసార్లు అనుభవం అయింది. గత 2-3 సంవత్సరాల నుంచి నేనైతే వినాయక చవితి చేసినప్పుడు స్వామివారిది కూడా విగ్రహం పక్కన పెట్టుకొని స్వామివారికి కూడా జయంతి చేయడము అనేది ఇంట్లో పరిపాటిగా వస్తుందన్నమాట.
అలాగే శ్రీపాద శ్రీవల్లభుల్ని గనక మనం పూజిస్తే ఒక అన్న అండ ఎలా అయితే ఉంటుందో మనకి, అంటే నాకు అన్న గారు లేరు, కానీ నాకు శ్రీపాద శ్రీవల్లభులు అన్నగా వ్యవహరిస్తారు. ఆయనకి రాఖీ కడితే, రాఖీ గనక ఆయనకి సమర్పిస్తే అన్నది అనుభవం అనమాట. అట్లా ఏదైనా సరే చాలా ప్లాన్డ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ఏదైనా ఇప్పుడు పిఠాపురంలో స్వామిని దర్శించుకోవాలనుకున్నా, గాణగాపురంలో దర్శించుకోవాలనుకున్నా చాలా ప్లాన్డ్తో చేస్తారనమాట. అలా వినాయకుడు చాలా ప్లాన్డ్గా మన ఇంట్లో అన్ని పనులు చేస్తారు. అందుకనే మన సనాతన ధర్మంలో వినాయకుడిని మనకి మొదటగా పూజించుకోవాలి. విఘ్నాలన్నిటికీ తొలగిపోవాలి అంటే స్వామిని పూజించుకోవాలని చెప్పడము.
ఖచ్చితంగా.
అలాగే మనకి ఏదైనా వినాయక చవితి కూడా ప్రకృతిని ఆపాదించే స్వామికి ఈ ఆకు పడదయ్యా, ఆ ఆకు వద్దయ్యా అని కాదు, శాపం ఇచ్చిన తులసిని కూడా ఆ రోజు యాక్సెప్ట్ చేస్తారు స్వామి.
అవును
జిల్లేళ్ళు, ఉమ్మెత్తలు అవి కూడా మీరు వినాయక చవితి అప్పుడు చూస్తే చాలా శోభాయమానంగా ఉంటాయి.
అవును,
మామూలుగా ఎక్కడన్నా పక్కన ప్లేసెస్ లో పెరిగిన జిల్లేళ్ళు కానివ్వు, ఉమ్మెత్తలు కానివ్వు, ఎంతో ప్రశాంత చిత్తంతో ఉంటాయి అన్నమాట. అంటే పూజకు నోచుకుంటాయి.
పూజకి నోచుకుంటాయి పైగా.
కాబట్టి మనం స్వామి వారిని కూడా, అంటే ఎలాంటి వాళ్ళైనా కూడా వినాయక చవితి నాడే స్వామి ఎందుకు ఆవిర్భవించారు, ఎవరైనా కూడా నన్ను పూజించవచ్చు, నేను అందరికీ కూడా ఇలా నామం తలుచుకుంటేనే చాలు, స్మరణ మాత్రేన సంతుష్టుడైన దత్తాత్రేయుడు తలుచుకుంటే చాలు మీ వెంటే ఉంటాను అని చెప్పి శ్రీపాద వల్లభులుగా జన్మించడం.
తప్పకుండా.
అలాగే మనకి గాణగాపురంలో శ్రీ గురులుగా ఉండడం, నృసింహ సరస్వతిగా ఉండడం. నృసింహ సరస్వతి అని అంటే మనకి ఇక లక్ష్మీ నరసింహస్వామి మన పక్కన ఉన్నట్టే, ఆ అనుభవం కూడా నాకు అయిందనమాట.
అద్భుతం. రైట్,
కాబట్టి తప్పకుండా వీళ్ళిద్దరిని కనుక మనం గుర్తు పెట్టుకుంటే, గురువుని అని గుర్తు పెట్టుకుంటే సకల దేవతలు అందరూ కూడా మనకి ఆశీర్వదిస్తారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా. ఇప్పుడు కూడా వదలవా అనకండి, రేపు ఏకదంత sankatahara chaturthi. అయితే మీరైతే గానగాపురంలో ఉంటారు, కాకపోతే రాలేకపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా కాల్స్ చేశారు, రిజిస్ట్రేషన్ క్లోజ్ అయ్యాయి, ఇంకా చాలా ఎక్స్టెండ్ చేసాం యాక్చువల్ గా. క్లోజ్ అయ్యాయి అంటే అయ్యో ఒక్క సీట్ లేదా, ఒక్క సీట్ లేదా అంటే చాలా బాధ అనిపించింది. అరే ఇంకా మనం అంత మనం చేయలేం కదా, మేనేజ్ చేయలేమన్న థాట్ ప్రాసెస్ ఒకటి ఖచ్చితంగా ఉంది.
అవునవును.
సో అయితే ఈ ఏకదంత sankatahara chaturthi ని ఎలా వినియోగించుకోమంటారు? అందున అది ఆదివారం వస్తోంది కాబట్టి ఒక్కసారి ఏదైనా చిన్న చెప్పేస్తే వాళ్ళు హ్యాపీ.
ముందుగా వదలవా అని మాత్రం అనను, ఎందుకంటే నువ్వు అలా వదలకుండా ఉంటేనే అందరికీ చెప్పగలిగే అవకాశం వస్తుంది ఒకటి.
డిస్క్లైమర్ అక్క, దానికి ఏం మీనింగ్ ఉండదు.
అది అలాగే, కానీ అదృష్టంగా భావించాలి.
యా,
ఎందుకంటే వైశాఖ మాసం అనేసరికి మనకి రామానుజుల వారు, అలాగే మన శంకరాచార్యులు, అట్లాగే అత్యంత ప్రీతిపాత్రమైన నాకు చాలా అసలు పెరియావా అంటే చాలు పరమాచారి గారు మీరు తప్ప ఇంకెవ్వరూ చేయలేరండి, మీరే చెయ్యాలి అని అంటే చాలు ముందుండి తండ్రి ఎలా అయితే నడిపిస్తాడో అలాగే నడిపిస్తారు పరమాచారి గారు.
అది శంకర్.
ఆయన కూడా వైశాఖ మాసం నాడు నిన్ననే ఆయన జయంతి జరగడం జరిగింది. ఇలాంటి వైశాఖ మాసం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మన లక్ష్మీ నరసింహస్వామి కూడా వైశాఖ మాసంలోనే ఆయన ఉద్భవించడం జరిగింది.
అసలు నరసింహ, లక్ష్మీ నరసింహ
కాబట్టి వైశాఖ మాసం చాలా ఇంపార్టెంట్. మరి అలాంటి వైశాఖ మాసంలో మనకు వచ్చే సంకటహర చతుర్థిని ఏమంటారో తెలుసా? వికట సంక్షోభ sankatahara chaturthi అని అంటారు. అంటే ఎలాంటి వికటాలైనా వికారాలైనా తొలగిపోయి, ఎలాంటి సంక్షోభాలైనా సరే తొలగిపోయి, కొన్ని కొన్ని వికటాలు ఎలా ఉంటాయో తెలుసా? మన మనసులోనే మనం వాటిని పదిలపరుచుకుని పక్కవాడికి కాదు కదా, తల్లికి కాదు, తండ్రికి కాదు, మొగుడికి కాదు, ఎవ్వరికి చెప్పుకోలేమన్నమాట. నీ బాధ ఏంటి అంటే ఇది అని మనము ఎవరికి కూడా చెప్పలేం. ఏమవుతుంది ఇప్పుడు పిల్లాడి పెళ్ళవ్వాలనుకోండి, అవుతుందిలేండి ఆడపిల్లల పెళ్లిలాగా అలా బాధపడుతున్నారు ఏమిటి అంటారు. కానీ ఆ తల్లిదండ్రులకు తెలుసు అనమాట ఏంటి బాధ అని చెప్పి.
బాధ.
అమ్మాయిదనుకో, ఏం పాపం 20 ఏళ్ళకే మొదలు పెట్టకపోయారా, 4 ఏళ్ళు ముందు మొదలెడితే ఇప్పుడు కుదిరేది కదా అని అంటారు. అలా చెప్పుకుంటే అలాంటి మాటలు ఎక్కడ వినాల్సి వస్తుందో అని చెప్పి మనం మనసులోనే అలా పదిలపరిచేసుకుంటాం అనమాట ఆ బాధల్ని. అలాంటి సంక్షోభాలనైనా సరే వికటాలనైనా సరే తొలగించే sankatahara chaturthi వైశాఖ మాస sankatahara chaturthi. కాబట్టి తప్పకుండా స్వామికి ఈసారి మీరు తప్పకుండా పూజ చేసుకోండి. బెల్లం అనేది తప్పకుండా నైవేద్యంగా పెట్టండి. బెల్లం ఎప్పుడు పెట్టినా మీరు ఇంత ముక్క పెట్టినా ఇంత ముక్క పెట్టినా రెండు పెట్టండి. ఎందుకంటే మన వినాయకుడు చిన్న పిల్లవాడు, మన పిల్లలు ఒకటి ఇలా చేతికి ఇవ్వంగానే రెండో చేయి చూపిస్తారు, దీంట్లో కూడా ఇవ్వమని చెప్పేసి. కాబట్టి ఏదైనా సరే రెండు రూపంగా మన మా బాబా గారు చెప్పినట్టుగా కూడా శ్రద్ధా సబూరి కూడా స్వామికి సమర్పించడం అనేది జరుగుతుంది. ఈసారి మీ ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి కోరికైనా సరే ఒక 11 రూపాయలు స్వామికి ఎర్ర బట్టలో ముడుపు కట్టి స్వామికి పూజ చేసుకోండి. sankatahara chaturthi నాడు ఎలా చేయాలి పూజను అందరికీ తెలిసిందే. పొద్దున్న పూట ఉపవాసం ఉండి సాయంత్రం పూట 7:30 ఆ టైంకి పూజ చేసుకొని చంద్రుడిని చూసి మనం ఆ ఉపవాసాన్ని అంటే బ్రేక్ చేయాలన్నమాట.
కూర్చో
అయితే అలా కుదరదండి, ఉపవాసం మేము చేయలేమన్న వాళ్ళు కూడా తప్పకుండా అన్నం తినకుండా ఉండి సాయంత్రం అంటే చక్కగా పూజ చేసుకోవచ్చు.
ముడుపు కూడా కట్టుకోవచ్చు కదా, ఉపవాసంతో ఏం సంబంధం లేదు.
ముడుపు కూడా తప్పకుండా కట్టుకోండి. 11 రూపాయలు ముడుపు కట్టండి.
ఏం చేయాలి దాని తర్వాత?
ఆ 11 రూపాయలు ముడుపు అక్కడ దేవుడి దగ్గర పెట్టి మీరు పని అయిపోవాలని చెప్పి దండం పెట్టుకొని ఆ తర్వాత ఏం చేస్తారు అని అంటే పని అయిపోయిన తర్వాత ఏదైనా వినాయకుడి గుడికి వెళ్ళి స్వామికి చక్కగా అర్చనో లేకపోతే ఉండ్రాళ్ళు పోసో దండం పెట్టుకొని, ఇంట్లో కూడా ఉండ్రాళ్ళు పోయండి, అక్కడ గుళ్ళోకి కూడా కట్టండి, బెల్లం అది సమర్పించండి. ఇంకా మీకు ఎవరిదైతే వివాహం కావాలనుకున్నారు, లేకపోతే ఆర్థిక సంక్షోభం, ఎవరి పేరు మీద లోన్స్ ఉన్నాయి అట్లా అనుకుంటే గనక మీరు ఎంతైతే వెయిట్ ఉంటారో అంత వెయిట్కి బెల్లం సమర్పిస్తా అని చెప్పి దండం పెట్టుకోండి వినాయకుడి గుళ్ళో.
వినాయకుడి గుళ్ళో.
ఎవరైనా వెయిట్ లాస్ చేయాలనుకుంటే కూడా ఇది చాలా ఈజీ అనమాట.
అప్పుడు తగ్గించే స్వామి అంత బెల్లం ఇవ్వాలి నీకు అని చెప్పి. కాబట్టి తప్పకుండా దండం పెట్టుకోండి. అలాంటి అంతటి బెల్లం ఇస్తాము అని అంటే బంగారంతో సమానంగా మన సమ్మక్క సారక్క జాతరలో కూడా బెల్లానికి చాలా ప్రాతినిధ్యం ఉంది కాబట్టి తప్పకుండా మీ పని అయిపోతుంది.
Thank you అక్క, thank you. ఈ సందర్భంలోనే అడిగేశాను ఎందుకంటే రేపే కాబట్టి. సో మీ యాత్ర చాలా చాలా సక్సెస్ఫుల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామిని మరీ మరీ అడిగినట్టు చెప్పండి, ఎందుకు రావట్లేదో, లేదు, ఎందుకు రావట్లేదో ఏమిటో, ఎందుకు చాలా అందువలన ఆ స్వామి మిమ్మల్ని అనుగ్రహించారు, మా వారిని అనుగ్రహించారు.
తప్పకుండా. ఛానల్లో చాలా ఇంపార్టెంట్ వర్క్ పడింది తను. నిన్ను అనుగ్రహిస్తాడులే,
నా సగభాగం వస్తున్నారు కాబట్టి పర్వాలేదు, ఆయనకి చెప్పి పంపిస్తున్నా.
నిన్ను ముందే అనుగ్రహించేశాడు, పని పెట్టి నీకు అది.
రైట్.